నా దగ్గర 10 సార్లు.
అంతే.
జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం! నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం! నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం! అమర్నాథ్ రెడ్డి గారి నాయకత్వం! జై తెలుగుదేశం! నారా చంద్రబాబు గారి నాయకత్వం! నారా చంద్రబాబు గారి నాయకత్వం! జై లోకేష్! జై లోకేష్! జై లోకేష్!
కరెక్ట్గా ఏ ఓట్లో నీకు తెలుసా ఇంతకీ?
ఎన్టీఆర్! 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 జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! నారా చంద్రబాబు గారి నాయకత్వం! నారా చంద్రబాబు గారి నాయకత్వం! పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం! అమర్నాథ్ రెడ్డి గారి నాయకత్వం! అమర్నాథ్ రెడ్డి గారి నాయకత్వం!
మన భాష సాంస్కృతిక శాఖల ద్వారా ప్రపంచ పౌరులు కావచ్చు, సాంస్కృతిక విశేషాలు కావచ్చు,
నాయకత్వం! నాయకత్వం! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం!
సాంకేతిక పరిజ్ఞానంతో అపురూపమైన సమాజాన్ని సాధించేందుకు ప్రజలకు శ్రమిస్తూ, మన మనిషిని మరింత వేగవంతం చేస్తూ, అదేవిధంగా
జై తెలుగుదేశం! జై తెలుగుదేశం!
మన
జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! జిల్లా రామనాయుడు గారి నాయకత్వం! జిల్లా రామనాయుడు గారి నాయకత్వం! జై జై చంద్రబాబు నాయుడు! జై లోకేష్! జై నారా లోకేష్! జై తెలుగుదేశం!
భూమి కోసం, నీటి కోసం, ప్రజల కోసం, పేద ప్రజల అభివృద్ధి కోసం నిరంతర పోరాటం.
जिसने इतिहास बनते देखा है। గౌరవనీయులు हमारे भारत के यशस्वी प्रधानमंत्री श्री नरेंद्र दामोदर दास मोदी जी को हम सबकी तरफ से अभिनंदन और स्वागत करते हैं।
Thank you. అతిథులందరికీ ప్రేమపూర్వకంగా స్వాగతం పలుకుతున్నాం. ఇప్పుడు వెంటనే అందరూ దయచేసి ఒక్కసారి లేచి నిలబడండి. Now police department జాతీయ గీతం Thank you. I request you all, kindly please rise for the national anthem.
Please rise for the national anthem.
పదవీ ప్రమాణ స్వీకారం మరియు రహస్య పరిరక్షణ ప్రమాణ స్వీకారం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి చేత ముఖ్యమంత్రి పదవీ ప్రమాణ స్వీకారం మరియు రహస్య పరిరక్షణ ప్రమాణ స్వీకారం చేయవలసిందిగా గవర్నర్ గారిని, గౌరవనీయ గవర్నర్ గారిని విజ్ఞప్తి చేస్తున్నాను.
నేను
కొంచెం చల్లగా అయిపోయింది. అదేందో డౌన్లోడ్ అయిపోయింది.
నారా
శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం గాని, పక్షపాతం గాని, రాగద్వేషాలు గాని లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలను అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. నాయుడు అనే నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నా పరిశీలనకు వచ్చిన లేదా నాకు తెలియవచ్చిన ఏ విషయాన్ని నా కర్తవ్యాలు సక్రమంగా నిర్వహించేందుకు అవసరమైన మేరకు తప్ప ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఏ వ్యక్తికి లేదా వ్యక్తులకు తెలియపరచనని లేదా వెల్లడించనని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
గవర్నర్ గారిని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రి వర్యులుగా ఎంపికైన వారిచే చదవటం జరుగుతుంది. గౌరవనీయులు కొణిదెల
పవన్ కళ్యాణ్ గారిని.
నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం కానీ, పక్షపాతం కానీ, రాగద్వేషాలు కానీ లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలని అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. పులిగల పవన్ కళ్యాణ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా పరిశీలనకు వచ్చిన లేదా నాకు తెలియవచ్చిన ఏ విషయాన్ని నాకు ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఏ వ్యక్తికి లేదా వ్యక్తులకి తెలియపరచనని లేదా వెల్లడించనని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
గౌరవనీయ నారా లోకేష్ గారు.
నారా లోకేష్ శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం
నిజమైన విశ్వాసం కాపాడుతానని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతర్గత శుద్ధితో నిర్వహిస్తానని, భయం కానీ, పక్షపాతం కానీ, రాగద్వేషాలు కానీ లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలు అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. నారా లోకేష్ అనే నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా పరిశీలనకు వచ్చిన లేదా నాకు తెలియవచ్చిన ఏ విషయాన్ని నా కర్తవ్యాలను సక్రమంగా నిర్వహించేందుకు అవసరమైన మేరకు తప్ప ప్రత్యక్షంగా గాని పరోక్షంగా గాని ఏ వ్యక్తికి లేదా వ్యక్తులకు తెలియజేయనని లేదా వెల్లడించనని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
గౌరవనీయ కింజరాపు అచ్చెన్నాయుడు గారు.
ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా కర్తవ్యాన్ని శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం గాని, పక్షపాతం గాని, రాగద్వేషాలు గాని లేకుండా నిర్వహిస్తానని, శాసనాలను అనుసరించి దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నాయకత్వం! నాయకత్వం! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! జై జనసేన! జై బీజేపీ!
అందరికీ నమస్కారం. ఈ రోజు కోసం దాదాపు 5 సంవత్సరాలు వెయిట్ చేస్తున్నాం. అదే సమయం ఆసన్నమైంది. మన ప్రియతమ నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఈ యొక్క రాష్ట్రానికి అభివృద్ధి దిశలో తీసుకుపోవడము, అదే విధంగా ఏదైతే మాట చెప్పారో అన్ని కార్యక్రమాలు చేస్తారు. ఏదైతే ఆ రోజు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడానికి ఏదైతే మేనిఫెస్టో చెప్పారో అన్ని మేనిఫెస్టో పూర్తిగా నిర్వహిస్తారనేసి ప్రజలందరికీ తెలియజేసుకుంటూ ఈ యొక్క తెలుగుదేశం విజయానికి పలమనేరు పట్టణ ఓటర్ మహాశయులకి, అదేవిధంగా పలమనేరు నియోజకవర్గ ఓటర్ మహాశయులకి అందరికీ మనసు పూర్తిగా ప్రతి ఒక్కరికి పాదాభివందనాలు తెలియజేస్తున్నాను.
తెలుగుదేశం. యావత్ ఆంధ్ర ప్రజానీకానికి ప్రతి ఒక్కరికి శిరస్సు వంచి పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాము. గత 5 సంవత్సరాల్లో సర్వనాశనం అయిపోయిన ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని మళ్లీ గాడిలో పెట్టాలంటే మన పాలనా దక్షకుడు, దశ దిశ ఉన్నటువంటి అనుభవం కలిగిన నేత నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు ప్రమాణ స్వీకారం చేసినారు. ఎందుకంటే ఈ ఆంధ్రప్రదేశ్ భారతదేశంలోనే నెంబర్ 1 గా ఉండాలనే ఒకే ఒక ఆలోచన ఉన్న, విజన్ ఉన్న లీడర్ నారా చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా ఈ పలమనేరు అడ్డా, అమరనాథ్ అడ్డా, పలమనేరు అడ్డా. కాబట్టి ప్రతి ఒక్కరికి ఈ శుభ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మన అభివృద్ధి బాటలో పయనించాలంటే చంద్రబాబు గారు రావాలా, ఇక్కడ పలమనేరు అమర్నాథ్ రెడ్డి గారు రావాలని ప్రతి ఒక్కరికి, ఓటర్ మహాశయులకు, నాయకులకి, ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు, శుభాకాంక్షలు, శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. జై తెలుగుదేశం.
అందరికీ నమస్కారం. ఈరోజు చాలా మన ఆంధ్రప్రదేశ్కి, మన తెలుగు ప్రజలందరికీ శుభదినం, పండగ వాతావరణం. ఈ రోజు మంచి రోజు మన ఆంధ్ర ప్రజలకందరికీ. మన నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం సందర్భంగా మన అమరన్న గారి నాయకత్వంలో తెలుగు ప్రజలకు, ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నాం. జై హింద్, జై తెలుగుదేశం. జై తెలుగుదేశం.
ఉండండి, కిరణ్ మాట్లాడు.
ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో సువర్ణ అక్షరాలతో లిఖించదగిన రోజు. ఈ రోజు తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ మూడు పార్టీల కలయికతో మనం ఈ రోజు ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఈ రోజు మన ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే హామీలు ఇచ్చారో, మొట్టమొదటిగా ఆయన మనకి అవ్వతాతలకి జూలై 1వ తేదీ నుంచి 4,000 రూపాయలు పింఛను పెంచడం జరుగుతూ ఉంది. ఇదంతా కూడా మనమందరం కూడా గర్వంగా చెప్పుకోవాల్సిన విషయం. ఎందుకంటే చెప్పింది మన భారతదేశ చరిత్రలో చెప్పింది చేసే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే కేవలం ఒక నారా చంద్రబాబు నాయుడు గారు మాత్రమే. చెప్తానే వెంటనే వస్తానే ఆయన తొలి సంతకం పెడతా ఉన్నా ఏమైనా ఉందంటే అవ్వాతాతలకి పింఛన్ పెంచడము, వికలాంగులకు పింఛన్ పెంచడము, అలాగే మెగా డిఎస్సి కూడా ఆయన ముందుగానే చెప్పారు. మొట్టమొదటి సంతకం మెగా డిఎస్సి మీద పెడతారు. నిరుద్యోగులకు కూడా ఎంతో తీపి కబురు అందిస్తా ఉన్నారు. కాబట్టి మనం దీన్ని దృష్టిలో పెట్టుకునేసి రాబో భవిష్యత్తులో కూడా మన ఆంధ్రప్రదేశ్కి ఏకైక ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు గారిని నిలబెట్టాలని కోరుకుంటూ అందరికీ సెలవు తీసుకుంటూ జై హింద్, జై తెలుగుదేశం.
ఒక నిమిషం, శుభాకాంక్షలు చెప్పిన.
పలమనేరు పట్టణ ప్రజలందరూ కూడా శుభాకాంక్షలు. ఎందుకంటే ఈ 5 సంవత్సరాల యొక్క రాక్షస పాలనని మనమందరూ కలిసికట్టుగా ఈరోజు అంతం చేసి ఈరోజు శుభానికి మనము ఆరంభించుకున్నాము. ఈ సందర్భంగా ప్రజలందరూ కూడా మరొకసారి విజ్ఞప్తి, చంద్రబాబు గారి నాయకత్వంలో, అమరన్న గారి నాయకత్వంలో మనమందరూ కూడా అభివృద్ధిలో ముందుకెళ్తామనేసి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రజలందరూ కూడా నా ధన్యవాదాలు. జై హింద్, శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి కూడా.